Welcome to RUNTV TELUGU. నేను మీ ప్రణీత్. అన్నమయ్య జిల్లాలో అయితే ఉన్నాము. మదనపల్లిలో రోజు రోజు పెరుగుతున్న ట్రాఫిక్ సమస్యలు ఇప్పుడు ప్రజల జీవితాలలో ఇబ్బందిని అయితే గురి చేస్తున్నాయి. ముఖ్యంగా bus stand road, R T C cross road, అలాగే ఎన్టీఆర్ సర్కిల్ ప్రాంతాలలో వాహనాల రద్దీ పెరగడం వల్ల సమయం, భద్రత, జీవన నాణ్యత అన్నీ ప్రభావం అవుతున్నాయి. ఈ సమస్యలపై ప్రజల స్పందన తెలుసుకోవడానికి మేము వీధులలోకి వచ్చాము. చూద్దాము, అలాగే ప్రజల అభిప్రాయాలు ఏంటి, అలాగే వారి మాటల్లోనే తెలుసుకుందాం రండి. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సుందరయ్య సర్కిల్, అలాగే టౌన్ బ్యాంక్ సర్కిల్ అంటారు. ఇక్కడైతే ఉన్నాము. స్థానికంగా అయితే ఇక్కడైతే చాలా రద్దీగా ఉంది ట్రాఫిక్ అయితే. ప్రస్తుతానికి ఇక్కడ ఒక అన్న అయితే ఉన్నారు. అన్న అన్నను అడుగుదాం, ఇంతకు ట్రాఫిక్ ఏమి, ఎందుకు ఇంత ఇబ్బందులు పాలవుతున్నారని అన్న అన్న మాటలో తెలుసుకుందాం రండి. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరునా?
కాళేశ.
అన్న, మదనపల్లిలో విపరీతమైన ట్రాఫిక్ ఎందుకన్నా, ఎందుకు ఈ ట్రాఫిక్ సమస్య వచ్చిందంటారు?
పోలీసు వాళ్ళు లేరు అంతే.
పోలీసు వాళ్ళే లేరంటారు.
అంతే,
అంటే సిబ్బంది పోలీసు నిర్లక్ష్యం వల్లనే.
ఎవరు రారు, పట్టించుకోరు.
అలాగే పోలీసు వాళ్ళు పట్టించుకోరు.
పోలీసు వాళ్ళు పట్టించుకోరు.
అలాగే చూసుకున్నట్లయితే మనము ఈ రోడ్డు సిటిఎం రోడ్డు దాదాపుగా వంద సంవత్సరాల చెట్లను కొట్టేసి రోడ్డు వేస్తామన్నారు. దీనివల్ల అయితే రెండు మూడు సార్లు యాక్సిడెంట్లు జరిగినాయి. దీన్ని మీరు ఏమన్నా అంటారన్నా?
అదే పోలీస్ ట్రాఫిక్ ట్రాఫిక్ పోలీసు వల్లే లేరు, వర్కే లేదు, పోలీసు వర్కే లేదు. పొద్దున్నే వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు అంతే, మళ్ళీ ఉండరు. అది
అలాగేనా ఇంకా ట్రాఫిక్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారన్నా? పోలీసు నిర్లక్ష్యం ఒకటేనా?
వన్ వే అంటే వన్ వే మాదిరిగా లేదు. వన్ వే వన్ వే అంటే వన్ వే మాదిరి రావచ్చు, పోవచ్చు, రెండు ఇట్లా పోవచ్చు, అట్లా రావచ్చు. వన్ వే అంటే వన్ వే మాదిరిగా లేదు.
మీరు ట్రాఫిక్ సమస్యలు పోవాలంటే
వన్ వే అంటే వన్ వే మాదిరిగా ఉండాలి కదా, వన్ వే లేదు.
అలాగేనా ట్రాఫిక్ సమస్య పోవాలంటే ఏం చేయాలంటారన్నా?
వన్ వే పెట్టినప్పుడు వన్ వే ఈ పక్క పోలీసులు ఉండాలి, ఆ పక్క పోలీసులు ఉండాలి. బండ్లు రాని కన్నా యా వన్ వే అంటే వన్ వే మాదిరిగానే ఉండాలి, బిహేవ్ చేయాల. ట్రాఫిక్ ట్రాఫిక్ మాదిరిగా బిహేవ్ చేయాల.
అలాగే అలాగే ఇక్కడ ఈ సర్కిల్ అనేది కాకుండా మదనపల్లిలో చాలా చోట్ల అయితే
యా సర్కిల్ అయినా చూసుకో అట్లే పోలీసు అంతే, కొంచెం కనిపిస్తారు అంతే, వచ్చి ప్రజెంట్ వేసుకుంటారు, మళ్ళీ అంతే ఉండరు. ప్రజెంట్ వేసుకుంటారు పది గంటలకు వచ్చి మళ్ళీ ఉండరే, ఎవరు ఉండరు.
అన్నా దీన్ని దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందంటారన్నా?
అంతా నిజమే.
అంటే మీరు ఎట్లా చెప్పగలరా అంతా నిజమే?
చూస్తాను కదా, మేము డైరెక్ట్గా చూస్తాను కదా, డైరెక్ట్గా చూస్తాము. వచ్చి పోలీసులు ఉన్నారని చూడండి, చూడండి మీరు. ఇప్పుడు పోలీసులు ఉన్నారని చూడండి మీరు. ఇప్పుడు ఎంత టైము? ఐదు నాలుగు యాభై రెండు నిమిషాలు అయింది. పోలీసులు ఎవరు ఉన్నారు చూడండి.
అలా అలాగే చూసుకు అలాగే చూ అలాగే చూసుకున్నట్లయితే అన్నగారు అయితే పోలీస్ నిర్లక్ష్యం అని చెప్తున్నారు. అలాగే ఇంకొక అన్నతో మాట్లాడదాము. ఇంతకు పోలీస్ నిర్లక్ష్యమా లేకపోతే రోడ్లు వైండింగ్ వైండింగ్ వల్ల జరుగుతుంది అనేది అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే, నా పేరు దేవనాథ.
అన్న మీ పేరన్న? అన్న మీరు మదనపల్లి వాస్తవులేనా అన్న?
అంటే మాది ట్వంటీ ఇయర్స్ బ్యాక్ పక్కన విలేజ్.
అది రెడ్డికోట, తమ్మాలపల్లి తమ్మాలపల్లి మండలం.
అంటే ప్రస్తుతానికి మదనపల్లిలో ఉన్నారు అన్న.
అవునవును.
ఇందుకు ఇంతకు ఈ ట్రాఫిక్ ఎందుకు వచ్చింది అంటారు అన్న?
ట్రాఫిక్ ఏముందంటే ముందు ఊరు చిన్నగా ఉంది, ఆ రోడ్డు అట్లే ఉన్నాయి. ఇప్పుడు ఊరు బాగా డెవలప్ అయింది. ఒక twenty years twenty five years నుంచి ఊరు బాగా డెవలప్ అయింది. ఆ రోడ్లు విడిచి వెడల్పు చేయాలి రోడ్డు యాక్చువల్గా. ఇప్పుడు traffic ఇప్పుడు టూ వీలర్కు, ఇప్పుడు ఫోర్ వీలర్కు ఫుల్ సమస్య, ట్రాఫిక్ సమస్య ఉంది. ఎప్పుడు ఈ సిటీఎం రోడ్డు కానీ, ఈ ఈ మెయిన్ రోడ్ గాంధీ రోడ్ కానీ, ఇట్లా ఈ రోడ్డు మొత్తము బిల్డింగ్ సరిగ్గా ఇప్పుడు కొట్టేస్తే అప్పుడు ట్రాఫిక్ తగ్గుతుంది. లేదంటే ఇదే సమస్య వస్తుంది. ఇప్పుడు మనపల్లి ఇది యాక్చువల్గా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళలోనే యాక్చువల్గా ఇది జీవో వచ్చింది.
అంటే అంటే వాస్తు
ఏమని రోడ్డు కొట్టాలనేసి. ఇక్కడ తిమ్మారెడ్డి లాయర్ ఉన్నాడు ఇక్కడ, ఇది ఆ బిల్డింగ్ ఓనరే.
బిల్డింగ్ అక్కడున్న బిల్డింగ్ ఓనర్ అన్న?
ఆయన హైకోర్టు స్టే తెచ్చి అది అట్లే నానస్తా వస్తుంది. యాక్చువల్ మొత్తం అంతా ఈ బిల్డింగ్ అన్ని వెళ్ళిపోతుంది. ఈ సైడ్ మొత్తం అంతా గాడిదాకా ఆ బులుసు ఆడ చూడు, అక్కడ అక్కడ దాకా వెళ్ళిపోతుంది, ఆ గోడ దాకా, ఆ గోడ దాకా లోపల ఇదంతా ఇదంతా ఆల్రెడీ కోర్టులో ఉన్నాయి, కానీ కోర్టులో స్టే మీద ఉన్నాయి మొత్తం.
అంటే ఇవంతా హై ఇవంతా హైకోర్టు ఆర్డర్ మీద.
ఇదంతా ఆ బిల్డింగ్ కూడా అవన్నీ ఆ బిల్డింగ్ వెళ్ళిపోవాలా. అదే ఆ బిల్డింగ్ మొత్తము ఒకటే ఉన్నది.
మదనపల్లిలో రోడ్స్ సరిగా లేని దానివల్ల టూ వీలర్స్ పార్కింగ్ ఎక్కడంటే అక్కడ రోడ్లలో పారేయడము, ఆ రోడ్లలో పారేసిన వెహికల్స్కు పోలీసులు సరిగా పట్టించుకోవడం పట్టించుకోకుండా పోవడము, ట్రాఫిక్ మెయిన్ కారణం అదే.
పార్కింగ్ లేదు బండ్లకు. చూడు ఇప్పుడు ఇప్పుడు బస్ స్టాండ్ పోవాలంటే ఈ రోడ్డు కూడా
రోడ్లో పెట్టేసారంటే ఎట్లా వాళ్ళు ఎట్లా పోతారు ఎట్లా పోతారు చెప్పండి? మీరే ఉండండి, నేను ఆడ పెడితే రోడ్లో టూ వీలర్ vehicle పోవాలంటే ఎట్లా పోతారు చెప్పండి?
అవునన్నా నిజమే.
పోలీసు వాళ్ళు పట్టించుకోవడం లేదు. మెయిన్ ఇప్పుడు పోతా ఉంటారు టూ వీలర్లో, ఫోన్ మా వాడికి వాడి పెళ్ళాం చచ్చిపోయింటుందో ఎవరు పెట్టారో తెలియదు ఎవరికి.
ఇది యాక్చువల్
వాడు ఇరవై నాలుగు నూటికి నూరు నూరు మందిలో తొంభై తొమ్మిది మంది ఫోన్ చోలో అయితే టూ వీలర్ తోలేదు లేదు. నైంటీ నైన్ పర్సెంట్ దానివల్ల ట్రాఫిక్ ఎక్కువ ఉండదు, ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉండదు.
అందులో అందులో ముప్పై ఏళ్ళ రోడ్డు ఇది, ఇది అరవై ఏళ్ళ రోడ్డు, అట్లా ముప్పై ఏళ్ళ రోడ్డు వచ్చేసింది. యాక్చువల్ ఇది అరవై అరవై అడుగులు ఇది రోడ్డు. ఇది
టూ వీలర్ పార్కింగ్ సరిగ్గా లేని వల్ల మెయిన్ వెహికల్స్ పార్కింగ్ లేదు. ఎవరు ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు టూ వీలర్స్ ఎక్కడి కాడ పార్క్ చేసేయడము, దాన్ని పోలీసులు పట్టించుకోకుండా పోవడము
టూ వీలర్ కాదులే,
అంటే పోలీస్ నిర్లక్ష్యం ఉందంటారా అన్న?
ఉన్నది. అది కూడా కొంచెం ఉండదు, లేకుండా ఉండదు.
టూ టూ వీలర్ కాదు, యాక్చువల్గా ట్రాఫికే ఎక్కువైంది,
లే ఏ vehicle అయినా కూడా లేయా, మెయిన్ రోడ్స్ సార్, రోడ్స్ పడిన గుంతలు రోడ్లు సరి చేయక, రోడ్లు సరిగా చేయకన్నా
ట్రాఫిక్ ఎక్కువైంది. రోడ్లే రోడ్లే వెయిట్ చేయాల, ఉండే బిల్డింగ్ కొట్టాల్సి ఖచ్చితంగా ఖచ్చితంగా కొట్టాల్సిందే.
అంటే బిల్డింగ్లు కొట్టి మీరు అంటే రోడ్లు వేస్తే మీకు మనకు బాగుంటుంది అంటారా?
బాగుంటుంది. అప్పుడు అప్పుడు ఊరు కూడా డెవలప్ అవుతుంది. మనం సిగ్నల్స్ పెట్టాలి, సిగ్నల్స్ పెట్టాలా, రూల్స్ అవి మనం చేయాల.
అదే కాదు, టూ వీలర్ పార్కింగ్ కూడా పెట్టుకో.
మెయిన్
ఇప్పుడు మనమే ఉన్నాం, మా మెడికల్ షాప్ కాడ బండి ఇప్పుడు ఆడున్నారు, ఎన్ని బండ్లు నిలబెట్టినారు చెప్పండి టూ వీలర్ వరుసగా రోడ్లలో?
వరుసగా వాటి వరకు ఉన్నాయి. అలాగే అక్కడ చూసుకున్నట్టయితే పోలీస్ టోయింగ్ vehicle కూడా ఉందన్న.
ఉన్నది అది ఎప్పుడో ఒకసారి వస్తారు అంతే వాళ్ళు,
ఉంటే ఏం చేసేదే
అంటే నామకే వాస్తుందంటారా అన్న?
ఉంటుంది.
అంతే.
వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఎత్తుకొని పోతారు, లేదా మిగతా వాళ్ళు అన్నీ ఆడే ఉంటాయి.
ఎప్పుడు అని ఉంటాయి వాళ్ళు, ఎప్పుడో ఒకసారి డైలీ
ఇప్పుడు బెంగళూరు బెంగళూరు బస్ స్టాండ్ పోండి, ఆ సర్కిల్ అంత ఉంది కదా, కరెక్ట్గా జ్యోతి జ్యోతి సినిమా దాటి దాటిన తర్వాత ఎక్కడికి ఎన్టీఆర్ ఏడా నీరుగుట్పల్లి వరకు ఒకటే విధంగా ఉంటుంది, ట్రాఫిక్ క్లియరెన్స్ లేదు.
పోలీసు వాళ్ళు లేరు లైన్లో.
ఏం చేస్తుంది దానికి చెప్పండి?
ఈ ట్రాఫిక్ సమస్యను తీసివేయాలంటే, దీన్ని కొట్టాలంటే, దీన్ని తిరిగించి ఏం చేయాలంటారన్న?
ఇప్పటికి మాకు యాభై సంవత్సరాలు అవుతా ఉంది.
దీనికి ఏం
మదనపల్లి రాను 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 డెవలప్ అవుతా ఉంది.
యాభై కాదు, వంద వంద ఏళ్ళు
నా వయసుకి మదనపల్లి డెవలప్ అయినప్పుడు దీనికి తగినట్లుగా రోడ్లు కూడా డెవలప్ కావాలి.
అదే అదే రోడ్లు అదే రోడ్లు
రోడ్లు కూడా డెవలప్ కావాలి కాబట్టి అవుటర్ రింగ్ రోడ్డు కూడా కావాలి. ఈ రెండు లక్షల రెండున్నర లక్షల జనాభా ఉంటే మదనపల్లిలో అవుటర్ రింగ్ రోడ్లు ప్రతి ఒక్క విలేజ్కి ఉంది. ఎక్కడ బైపాస్ రోడ్లు ఎక్కడ వేసినా కూడా ఒక అవుటర్ రింగ్ రోడ్డు మాదిరిగా, ఒక బైపాస్ రోడ్డు మాదిరిగా ఏ ఊరి విలేజ్కి పోకన్నా ప్రతి ఒక్క బండి వెళ్ళిపోతా ఉంది. కానీ ఇంత పెద్ద జనాభాకి మనకి కర్ణాటక బార్డర్ దగ్గరగా ఉంది, ప్రతి ఒక్క సౌకర్యాలకి ఇక్కడ మనం కర్ణాటకకి వెళ్తూ ఉన్నాం. కానీ ఈ పది కిలోమీటర్లు కూడా మనకి డబుల్ రోడ్ లేదు, అవుటర్ రింగ్ రోడ్ లేదు. ఈ అవుటర్ రింగ్ రోడ్ వేస్తే కన్నా పెద్ద పెద్ద లారీలు ఇక్కడ రావు. చిన్న చిన్న బయట నుంచి వచ్చే వేరే ఊర్ల నుంచి వచ్చే బండ్లు కూడా మదనపల్లికి రావు. బయట పోయిన తర్వాత ఏమంటే ఉండే లోపలికి లోకల్లో ఉండే బండ్లకి, స్కూళ్ళకి పోయేదానికి, టూ వీలర్లు తిరిగేదానికి, ఆటోలు ఉండేదానికి, దానికి తగినట్లు కూడా జనాభా ఉన్నారు కాబట్టి వాళ్ళకి వాళ్ళు అక్కడక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకుని పోతూ ఉంటారు. కాబట్టి దీనికి ఏమంటే ఖచ్చితంగా అవుటర్ రింగ్ రోడ్ ఉండాలి. అవుటర్ రింగ్ రోడ్ ఉంటూ ఫ్లాట్లు వేసిన కూడా రోడ్లు కూడా వెడల్పుగా పెట్టి పెద్ద పెద్ద రోడ్లు వేస్తే అక్కడ కూడా మీకు ట్రాఫిక్ లేకుండా ఉంటుంది, బండ్లు పోయేందుకు అవకాశం ఉంటుంది. ఇరవై అడుగుల రోడ్లో ఒక బండి ఒక car వస్తే ఎదురుగా మళ్ళీ ఒక బండి వస్తే బండి పోయేందుకు అవకాశం ఉండదు. అప్పుడు ఏమైపోతుంది, బండ్లు ఇరుకైపోతుంది. ప్రతి ఒక్కరికి టూ వీలర్ ఉంది, ప్రతి ఒక్కరికి car ఉంది, ఉండే వాళ్ళకి లారీలు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి. ఆ బస్సులు పోయేదానికి కూడా మనకు రోడ్డు అవకాశం కావాలి. జనాభా పెరిగినప్పుడు ఏం చేయాలంటే దానికి తగినట్లుగా రోడ్లు కూడా పెద్దగా ఉండాలి.
అన్న మీరు చెప్పింది వాస్తవము. అలాగే మదనపల్లిని అయితే ఒక నెలలో మా గవర్నమెంట్ వారు అయితే డిస్టిక్గా చేయబోతున్నారని అయితే సమాచారం అయితే ఉంది. ఈ బ్యాక్లాగ్స్ అంటే మనకున్న ఈ సమస్యని డిస్ట్రిక్ట్ చేసిన తర్వాత ఇంకా ఎక్కువ అవుతుంది కదా, దాన్ని ఎట్లా చెప్తారన్న మీరు?
డిస్టిక్ చేసిన తర్వాత ఎక్కువే దానికి లేదు. ఇప్పుడు డిస్టిక్ చేసిన తర్వాత జనాభాని వాళ్ళు దృష్టి పెట్టుకొని రోడ్లు కూడా వెడల్పు చేయాలి, అవుటర్ రింగ్ రోడ్డు చేయాలి. ఇప్పుడు బెంగళూరు రోడ్ నుంచి చిత్తూరు రోడ్లో పోవాలా, చిత్తూరు రోడ్లో నుంచి మళ్ళీ బెంగళూరు రోడ్ నుంచి తిరుపతి రోడ్డుకి చేయాలి. చేసిన తర్వాత ఆ పక్క విలేజ్లు కానీ ఊర్లు కానీ ఇంప్రూవ్మెంట్ అయ్యేదనుకుంటుంది. జనాభా టౌన్లో రాకన్నా బయట పోయడానికి అవకాశం ఉంటుంది. డిస్టిక్ అయిన తర్వాత కూడా అదైనా చేయాలి.
ఓకే, thank you అన్న. అన్న నమస్తే అన్న.
నమస్తే, ప్రభాకర్ రెడ్డి.
అన్న మీ పేరునా? అన్న ముఖ్యంగా మదనపల్లిలో చూసుకున్నట్లయితే ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువైపోయింది. ఈ ట్రాఫిక్లో మీరు బాధపడుతున్నారు అన్న, ఏమన్నా ఇబ్బందులకు గురి గురి అవుతున్నారు
చాలా చాలా ఇబ్బంది. మేమే కాదు, మహిళలు, గర్భవతులు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి టౌన్ బ్యాంక్ సర్కిల్ నుంచి ఇట్లా కది రూట్లో వెళ్ళాలంటే కూడా హాస్పిటల్కి చాలా ఇబ్బందికరంగా ఉంది. రెండోది, ఎన్టీఆర్ సర్కిల్ నుంచి సొసైటీ కాలనీ బిఏ రోడ్లో రోడ్లకు ఎక్కడ కూడా పార్కింగ్ లేకుండా హాస్పిటల్స్ రోడ్డుకు పెట్టడం వల్ల ప్రజలు రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంది.
అన్న? అట్లే చూసుకున్నట్లయితే కొన్ని కోట్లు అయితే ఖర్చు పెట్టినట్లయితే మదనపల్లి నియోజకవర్గంలో తెలుస్తుంది రోడ్ల విషయాలలో అన్నిట్లో. కానీ ఇంకా ఈ ట్రాఫిక్ సమస్య ఎందుకు ఉంటుంది అంటారన్న?
అంటే ఇప్పుడు ఏ ప్రభుత్వాలు వచ్చినా మున్సిపాలిటీకి నిధులు వస్తున్నాయి. ఆ వంకలు క్లీన్ చేయడము, ఇంకా ఇతరత్ర ఖర్చులు పెట్టుకుంటా అంతే తప్ప మదనపల్లి డెవలప్మెంట్ ట్రాఫిక్ దీనిపైన రోడ్ల ఎక్సేషన్ కానీ సిగ్నల్స్ కానీ ఇంటి మీద ఎక్కడ కూడా ప్రభుత్వం సృష్టి పెట్టడం లే. చెబుతున్నారు అంతే ప్రజాప్రతినిధులు. మేము వస్తే ఇప్పుడు చూడండి, ఈ సిటిఎం రోడ్లో చింతమాండ్ల అడ్డము, చింతమాండ్ల వల్లనే ట్రాఫిక్ ట్రాఫిక్ అన్నారు. చింతమాండ్లన్నీ తీపిచ్చేశారు. తీపిచ్చేసిన తర్వాత ఏమయ్యారు, ఇప్పటి వరకు రోడ్డు వేయలే.
అంటే ఇప్పుడు చింతపండ్లు తీసేశారు కరెక్ట్ అన్న, అది మన కోసమే కదన్నా?
తీసింది ఇబ్బంది లేదు. తీసిన తర్వాత రోడ్డుని ఎక్స్చేంజ్ చేసి ఎక్కడికక్కడ షాపుల వాళ్ళ ముందర పెట్టుకునే వాళ్ళకు వాళ్ళ పార్కింగ్లో పెట్టుకునేలాగా ప్రభుత్వం వాళ్ళకి అవగాహన కల్పించాలి. traffic పోలీసులు కానీ గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళకి అవగాహన కల్పించి వాళ్ళకి ఏ షాప్కి వస్తారో అక్కడ వాళ్ళ పార్కింగ్ ప్లేస్ను డిసైడ్ చేసుకోవాలి. లేని దానివల్ల రోడ్లో పొడుగున్న టూ వీలర్స్ పెట్టేయడం వల్ల traffic ఇబ్బంది కలుగుతూ ఉంది.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీ పేరన్నా?
ప్రసాద్,
ప్రసాద్ అన్న. ఇప్పుడైతే మీరు ఏ ఆటో స్టాండ్కి సంబంధించిన వాళ్ళన్నా?
Ramarao colony auto stand.
Ramarao colony. ఇప్పుడు రామారావు కాలనీలో traffic ఎట్లుందన్న? మదనపల్లితో పోల్చుకున్న రామారావు కాలనీ అయితే ఎట్లుందన్న?
Ramarao colony పర్వాలేదు, traffic తక్కువే ఉంది. ఏమంటే బండ్లు వెహికల్స్ ఎక్కువ, చిన్న రోడ్లు, దానివల్ల ట్రాఫికే. పోలీసు వాళ్ళు వచ్చేమో క్లియర్ చేస్తున్నారు, పర్వాలే, అంతా బాగానే ఉండదు. ఇక్కడ ఇక్కడ మటుకు బాగానే ఉంది, ఇక్కడ మటుకు బాగానే ఉంది.
అలాగే అన్న, ఏమన్నా
టౌన్లో మటుకు traffic అవుతుంది ఒక చోట, రోడ్లు చిన్నవి కాబట్టి వెహికల్స్ ఎక్కువ అయిపోయినాయి, దానివల్ల traffic. అండ్ వచ్చి ఏమంటే పోలీసు వాళ్ళు కూడా దాన్ని చూసి క్లియర్ చేస్తున్నారు బాబు.
అంటే ముఖ్యంగా traffic ఎందుకు, ముందైతే traffic అయితే లేదు, ఇప్పుడు traffic ఎందుకు అయిందంటారు?
పర్వాలేదు. వెహికల్స్ ఎక్కువైపోయాయి, జనాలు ఎక్కువైపోయారు కదా, దానివల్ల వచ్చి ఇంకా traffic ఉంటుంది. చిన్న రోడ్లు అట్లే ఉన్నాయి కదా, రోడ్లు మటుకు అట్లే ఉన్నాయి, జనాలు పెరుగుతారు, దానివల్ల వచ్చి జనాలు వెహికల్స్ పెరుగుతా పెరిగిన దానివల్ల trafficjam అవుతుంది. షాపులు ముందర బండ్లు పెట్టేస్తారు కొంచెము, దానివల్ల traffic జరుగుతుంది. అయినా కూడా పోలీసు వాళ్ళు మటుకు దాన్ని కంట్రోల్ చేస్తున్నారు, పర్వాలే. traffic
అన్న అట్లే ప్రభుత్వం కానీ అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కానీ చర్యలు తీసుకోవాలంటే మీరు ఏమని అడుగుతారన్న?
చర్యలు అంటే రోడ్లు చిన్నవి వెడల్పు చేయాల, వెడల్పు చేస్తే ఇండ్లు పోతాయి, ఇవి పోతాయి అంటారు, ఎటు కోర్టు పోతారు, తెచ్చుకుంటారు. మా ఏం చేయలేరు కదా. దాన్ని బట్టి ప్రభుత్వాలు చేయాలనే ఉంటారు, పోలీసు వాళ్ళు చేయాలని ఉంటారు. రోడ్లు చిన్నదాని వల్ల traffic ఎక్కువైతుంది, ప్రజలు ఎక్కువ, వెహికల్స్ ఎక్కువ, దానివల్ల traffic ఎక్కువే ఉంటుంది. దానివల్ల పోలీసు వాళ్ళు మటుకు క్లియర్ చేస్తున్నారు బాగానే, పర్వాలే.
ఓకే అన్న, thank you
ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు క్లియర్ అయిపోతుంది, ఒక్కొక్కతూరి పది నిమిషాలు పడుతుంది, దానివల్ల ఏమి ఇబ్బంది ఏం లేదు. కానీ చిన్న రోడ్లు, వెహికల్స్ ఎక్కువ, దానికి తగ్గట్టు ప్రజలు ఎక్కువ ఉండారు కదా, దానివల్ల వచ్చి traffic మామూలే.
అన్న. నమస్తే అన్న.
ఆ, నమస్తే, మా పేరు శంకర.
అన్న మీ పేరన్నా? అన్న మొదటగా చూసుకున్నట్లయితే మదనపల్లిలో బస్సులు పెరిగిపోయినాయి, ఆటోలు పెరిగిపోయినాయి, టూ వీలర్లు అంటే అసలు ఇంకా లెక్కే లేదు. ఈ traffic ఎందుకన్నా, ఎందుకు ఈ పరిష్కరించలేకపోతున్నాం traffic?
traffic పరిష్కరించలేదంటే ఇది జనసంఖ్య ఎక్కువ పెరుగుతూ ఉంది మొదటిది.
అన్న
ఇక్కడ రోడ్లు వెడల్పు తక్కువ నేను దానివల్ల కొంచెము ఇవి వెడల్పు తక్కువ అయిన తర్వాత ఇక్కడ హోటల్స్ ఎక్కువ పెరిగిపోయా, దానివల్ల ఎక్కువ ప్రజలు వస్తూ పోతూ ఉంటారు, దాని traffic సమస్య ఎక్కువైంది.
అన్న అలాగే దాదాపుగా చిన్నపిల్లలు త్రిబుల్స్ తోలుతున్నారు, వాళ్ళు మైనర్స్ కూడా ఉన్నారు. కుట్టు వాళ్ళ
అది అది అయితే నియంత్రించలేకపోతున్నారు పోలీస్ డిపార్ట్మెంటు, అది నియంత్రించలేకపోతున్నారు. మేము కూడా చూస్తూ ఉంటాం చాలా ర్యాష్ డ్రైవింగు, త్రిపులు పోవడము, డబ్బులు పోవడము. మేమేమైనా వీడియోలు తీసి పెడతామంటే మమ్మల్ని కూడా ఇబ్బంది పెడతారేమో అనుకొని మేము దాని గురించి స్పందించడం లే. వీడియో తీసాం కూడా మమ్మల్ని కూడా ఇబ్బంది. అదైతే దాని విషయంలో ఎవరు పట్టించుకోవడం లేదు. రైజు పోవడము, మా ముందర క్రాస్ చేసి పోవడము, ఓవర్ టాక్ చేయడము, ఇదైతే చాలా పెరిగిపోయింది మదనపల్లిలో.
అన్న అట్లే చూసుకున్నట్లయితే ఆరు గంటలకైతే మన సర్కిల్లో రింగ్ రోడ్లో లేకపోతే ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర
ఆర్టీ బస్ అక్కడ సర్కిల్ ఉండదు, కాలేజీ నారాయణ స్కూల్లో అక్కడ ఉంది. అక్కడ ఎక్కువ భయంకరంగా ఉండేది. ఈవినింగ్ కాలేజీలు అన్నీ వదిలిన తర్వాత అక్కడ పోలీసు వాళ్ళు ఉంటే చాలా మంచిది. ఉంటే ఆ పిల్లోళ్ళు రైడ్ చేసేటి అవన్నీ అక్కడి నుంచినే స్టార్ట్ అవుతుంది.
అన్న ముఖ్యంగా లాస్ట్లో ప్రభుత్వానికి పోలీసు వాళ్ళకి మీరు చెప్పాలంటే ఏం చెప్తారా?
చెప్పాలంటే బెంగళూరుకు ఇప్పుడు ఎన్టీఆర్ సర్కిల్ ఉంది, సోడే సర్కిల్ ఉంది, సిమెంట్ రోడ్డు బోర్డు ఉంది. ఈవినింగ్ అయ్యాలకు ఒక్కొక్కరు ఉండేది మంచిది పోలీసు వాళ్ళు. మైనర్ పిల్లలకి ఇవ్వద్దు, వాళ్ళు వాళ్ళు ఊరని చేస్తే వాళ్ళ పేరెంట్స్ పిలిచిపెట్టడము, కౌన్సిలింగ్ ఇవ్వడము. ఈవినింగ్ అయ్యాలి ఇట్లా పోలీసులు ఒక సర్కిల్లో ఒకరు ఉండి అది స్పీడ్ vehicle బండి అవంతా నియంత్రించేది మంచిది అనిపిస్తుంది మాకైతే.
అలాగే మనమైతే ప్రజల అభిప్రాయం అయితే తెలుసుకున్నాం. ఇలా మదనపల్లి ప్రజలు తమ కష్టాలను, అభిప్రాయాలను స్పష్టంగా అయితే తెలిపారు. ప్రజలు సమస్యలు వినిపిస్తేనే పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు మున్సిపల్ అధికారులు అలాగే ట్రాన్స్పోర్ట్ విభాగం ముందుకు వచ్చి ప్రజల జీవన నాణ్యత పెరగాలంటే శాశ్వతమైన పరిష్కారాలు చూపించే సమయం అయితే వచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం RUNTV తెలుగును చూసుకోండి. నేను మీ ప్రణీత్, సైనింగ్ ఆఫ్.